హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఓకే, అప్పుడే త్రీ మెంబర్స్ లైక్స్ కూడా ఇచ్చేసారు. Thank you so much. Okay friends, Devi sister వచ్చేసారు, హాయ్ అంటున్నారు. హాయ్ దేవి సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా sister? Okay friends, three members watch చేస్తున్నారు. Okay, keep messaging friends, message చేయండి ఫ్రెండ్స్. నా వాయిస్ వినిపిస్తుందా మీకు? ఫ్రెండ్స్ వినిపిస్తోందా నా వాయిస్ మీకు? మీ మెసేజెస్ నాకేమీ రావట్లేదబ్బా. సువర్ణ మోగి అంట, సువర్ణ గారు వచ్చేసారు. హాయ్ సువర్ణ గారు. Okay, English Suvarna Mogili. Okay okay, వినిపిస్తోంది. ఇంగ్లీషా? Suvarna Mogili English. Okay okay Mogili, I'm extremely sorry, నాకు ఇది కొంచెం క్లియర్గా లేదనమాట, అందుకని sorry sorry Sona. Okay friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లంచ్ చేసేసారా? ఏం చేశారు ఈరోజు స్పెషల్? జీవన్ కూడా వచ్చేసాడు, హాయ్ అంటున్నాడు. హాయ్ జీవన్. ఫ్రెండ్స్, మీ అందరికీ లైవ్ స్టార్ట్ అయిన ఫస్ట్లో యాడ్ వచ్చిందా? అంటే నేను యాడ్స్ ఆన్ చేశాను. ఫేస్ చూ ఫేస్ ఓకే, ఫేస్ ఎల్వి కాదు కదా నేను చేసేది, మామూలు ఎల్వినే. ఫేస్ ఎల్వి చేయట్లేదు ఇంకా. నేను కొత్త మొబైల్ తీసుకున్న తర్వాత అయితే ఫేస్ ఎల్వి చేస్తాను. ఈ మొబైల్లో క్లారిటీ ఉండట్లేదు అనమాట. ఓకే, హాయ్ మిస్ అంటున్నాడు Jeevan. Hi Jeevan. Okay friends, thanks so much అనమాట మీ అందరూ వచ్చినందుకు. లంచ్ చేసేసారా, ఏం చేశారనేది చెప్పండి. అట్లాగే మీకు ఎల్వీకి వచ్చిన I mean LV start చేయగానే యాడ్ వచ్చిందా లేదని కూడా నాకు ఇన్ఫామ్ చేయండి ఒకసారి. ఫ్రెండ్స్ ఇంకా ఏంటి సంగతులు చెప్పండి, ఎలా ఉన్నాయి మన వీడియోస్, ఇంకా ఎట్లాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు చెప్పండి. సువర్ణ గారు ఫస్ట్ టైం అయితే వచ్చారబ్బా, thank you so much. English అన్నారు, నాకేం అర్థం కాలేదు. ఇంగ్లీష్లో మాట్లాడమంటున్నారా లేదంటే మీరు ఇంగ్లీష్ ఫ్యాకల్టీనా, నాకు అర్థం కాలేదు. కీప్ మెసేజింగ్ ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి. జీవన్ ఏంటి కర్రీ? అమ్మ వాళ్ళందరూ బాగున్నారా? రాహుల్ ఏం చేస్తున్నాడు? రాహుల్ వాళ్ళ అన్నయ్య కాలేజ్ జాయిన్ అయ్యాడు ఎక్కడైనా? రాహుల్ వాళ్ళ అన్నయ్య మాత్రం చాలా చాలా లక్కీ అబ్బా, అసలు ఎగ్జామ్స్ రాయకుండా టెన్త్ అయిపోయి చక్కగా ఇంటర్కి వచ్చేసాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చెప్పండి. ఎందుకనో రావట్లేదు నాకు మెసేజెస్, నా ఛానల్లోకి వెళ్తే రావట్లేదు అనమాట. సో ఒకసారి సెట్టింగ్స్ మారుద్దాం. కీప్ మెసేజింగ్ ఫ్రెండ్స్, మీరు మెసేజ్ చేస్తూ ఉండండి. ఓకే వచ్చేసినాయి. Okay friends, four members watching, keep messaging, message చేయండి. ఇంకా లైవ్ స్ట్రీమ్ లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ కూడా చేసేయండి. దేవి గారు లంచ్ చేశారా? భవన సిస్టర్ బాగున్నా బాగున్నాను. Okay, keep messaging friends, message చేయండి. ఒక్కసారి నేను ఫ్రెండ్స్ చాలా అంటే చాలా యాప్ తర్వాత I mean అంటే డైలీ చేసేదాన్ని కదా, ఇదివరకు అయితే డైలీ చేసేదాన్ని ఎల్వీస్, బట్ ఇప్పుడు ఎప్పుడన్నా చేస్తున్నా కదా, నాకు మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది అనమాట. చెప్పండి. కీప్ మెసేజింగ్ ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, లేదు కొంచెం ఇక్కడ సైలెంట్లో పెట్టాను one minute. Okay, so keep messaging friends. ఇంకెవరున్నారు live stream like చేయని వాళ్ళంటే లైక్ చేయండి. ఓకే, లంచ్ ఏం చేశారు ఏంటి అనేది నాకైతే మెసేజ్ చేయండి. నేనైతే మీ అందరూ వస్తారని అయితే చాలా ఎక్స్పెక్ట్ చేశాను. బహుశా బిజీగా ఉండుంటారేమో, బహుశా బిజీగా ఉన్నారేమో కదా. ఓకే, చెప్పండి ఇంకా ఏంటి సంగతులు.
ఓకే ఫ్రెండ్స్, అయ్యో చేకి చేకి ఎల్వి చేస్తున్నా నేను కూడా, ఏంటో హడావుడైపోతుంది అటు ఇటు చూడటం. ఫ్రెండ్స్ ఎలా ఉంది మన ఛానల్, ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా, ఎలా ఉంది ఏంటి అనేది అయితే మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరూ లంచ్ చేశారా? టూ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, మెసేజ్ అయితే చేయండి అబ్బా. సింపుల్గా వాచ్ చేస్తే నాకు తెలియదు కదా మీరు ఎవరు వాచ్ చేస్తున్నారు అనేది. అట్లీస్ట్ హాయ్ కానీ ఏదో ఒక సంథింగ్ మెసేజెస్ చేయండి. లంచ్ చేశారా లేదా, ఏం కర్రీ.
ఫ్రెండ్స్ వీక్లీ వన్సే కదా ఎల్వీకి చాలామంది వస్తారని నేను చేశాను. అందుకే మీకు గుర్తు చేద్దామని నిన్నే నేను షెడ్యూల్లో కూడా పెట్టేసి ఉంచాను. బట్ మేబీ బిజీగా ఉన్నారేమో, చాలామంది వస్తారనుకున్నా, బట్ కొంతమంది అయితే వచ్చారు. Thank you so much friends వచ్చిన వాళ్ళందరికీ. ఎవరైతే హైడ్లో ఉండి వాచ్ చేస్తున్నారు బట్ ఎవరనేది అయితే నాకు తెలియట్లేదు, నాకు మెసేజెస్ కూడా చెయ్యట్లేదు. ఓకే, నేనైతే వెయిట్ చేస్తాను అబ్బా, టూ ఓ క్లాక్ వరకు వెయిట్ చేస్తాను, చూస్తాను. ఇంకైతే ఎవరైనా వస్తారేమో అయితే చూస్తాను, ఓకేనా?
మధు బ్రదర్ వచ్చారు. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. Good afternoon brother. Saturday Saturday L V అని చెప్పి ప్లాన్ చేశాను అనమాట. ఇంకా అందుకే సాటర్డే కదా ఎల్వీ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఓ నేను షెడ్యూల్లో పెట్టాను, బట్ ఏంటంటే జనాలు కొంచెం బిజీగా ఉన్నట్టున్నారు. లంచ్ అయిందా? అయ్యింది బ్రదర్, జస్ట్ లంచ్ చేసే వచ్చాను. మీరు చేశారా బ్రదర్? ఎలా ఉన్నారు? డ్యూటీలోనే ఉన్నారా, ఇంటి దగ్గర ఉన్నారా? నిన్న చెప్పింది మీకు అర్థమైందా బ్రదర్? క్లా క్లియర్గా I mean clarity వచ్చేసిందా ట్యాగ్స్ గురించి? ఓకే ఓకే, డ్యూటీలోనే ఉన్నారా? ఇంకా చేయలేదా? ఓకే బ్రదర్, ఇక్కడ కింద వస్తుంది చూసారా, మీకు సూపర్ చాట్ గురించి ఐడియా ఉండే ఉంటుంది కదా. మీరు నాకు మెసేజ్ చేసే కార్నర్లో అర్థమైందా? కార్నర్లో డాలర్ సింబల్ ఉంది కదా, ఆ డాలర్ సింబల్ ద్వారా మనం సూపర్ చాట్, సూపర్ స్టిక్కర్స్ వేసుకోవచ్చు అనమాట. అది కూడా మనకి ఒక రకంగా యూజ్ అవుతుంది. మీకు ఐడియా ఉండే ఉండి ఉండొచ్చు కదా బహుశా. లేదు అంటే మీకు మూని అయిన తర్వాత చెప్తాను నేను, ఈలోపు తెలుసుకుంటారు. ఇంకా ఏంటి బ్రదర్? సో హెల్త్ ఎలా ఉన్నా సరే డ్యూటీ మాత్రం వదిలిపెట్టట్లేదు మీరు. డ్యూటీ ఫస్ట్ రిమైనింగ్ నెక్స్ట్ లాగా ఉన్నారనమాట. ఏం బ్రదర్ అంతేనా? చెప్పాలి సిస్ అంటున్నారు. ఏం చెప్తాం బ్రదర్, ఏదో అదిగో అలా అలా పాకిస్తున్నాం, పాకుతూనే ఉంది. ఇంకా కాస్త లెగిసి నడుస్తుందేమో అనుకుంటున్నాం కానీ ఛానల్. అవునా, రేపు చెకప్కి వెళ్ళాలా? అవునవును అన్నారు కదా. ఛానలు పాకుతూనే ఉంది బ్రదర్, కాస్త ఏమైనా నడుస్తుందేమో లేసి అనుకున్నాం కానీ మిడిల్ క్లాస్ అంతే కదా అంటున్నారు. అవును అవును, మిడిల్ క్లాస్ బాధలు మామూలు బాధలు కాదు. పుట్టకూడదు అన్నట్టు అన్న, అసలు మిడిల్ క్లాస్లో పుట్టకూడదు. ఏదో చెప్తాం కదా, నడవాలేమో పరిగెత్తాలేమో అన్నట్టు ఉంటుంది. ఎంతసేపు పాకుతమే. ఇంకా ఏంటి బ్రదర్ సంగతులు? చూస్ పూర్ అవును అవును అది కరెక్ట్ బ్రదర్. పూర్ కానీ రిచ్ కానీ అవ్వాలి. ఇలా మిడిల్ క్లాస్గా అయ్యి ప్రతిదానికి ఆలోచించాల్సి వస్తుంది. ఒక చిన్న పని చేద్దామన్నా కూడా ఆలోచన చేయాల్సి వస్తుంది. దీనివల్ల ప్లస్ ఎంత మైనస్ ఎంత, మళ్ళీ ఇంకా వెనక్కి వెళ్ళిపోతామా ఏంటి, ప్రతి దాని గురించి ఆలోచన ఎక్కువైపోయింది బ్రదర్.
ప్రాబ్లం అయిపోయింది. అట్లాగే అవుతున్నాం బ్రదర్. ఇప్పుడు ప్రతిదానికి బడ్జెట్ వేయాల్సి వస్తుంది, తప్పట్లేదు. వేయకపోతేనేమో ఇబ్బంది. పైగా ఇప్పుడు okay brother, bye, thank you, thanks for your support. ఇంకా నేను కూడా క్లోజ్ చేస్తాను, ఎందుకంటే చూద్దాం. I have work. Okay okay brother, carry on. పర్లేదు, ఇప్పుడు వరకు సపోర్ట్ చేశారు కదా చాలు. Thanks, thank you, thank you. ఇంకా మిడిల్ క్లాస్ అంటే ఇంకా అంతే అనమాట. మనం బడ్జెట్ పద్మనాభం అనే ఉంది కానీ అన్నిటికీ బడ్జెట్ వేయాల్సి వస్తుంది. దీనివల్ల ప్లస్ ఎంత, మైనస్ ఎంత, యూజ్ ఉంటుందా లేదా, ఇంకా రిస్క్ అవుతుందా. జెంట్స్ ఏమో కానీ లేడీస్ అయితే ఇంకా బాగా మెంటల్. ఇది ఒక పని చేయాలి అంటే ప్లస్ మైనస్ ఆలోచించాలి, ఇంట్లో వాళ్ళని ఒప్పించుకోవాలి, వాళ్ళ రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూడాలి. వాళ్ళ మూడు ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. ఒకసారి ఒప్పుకుంటారు, ఒక్కోసారి ఏమో నొక్కి పెడతారు, <laughs> మీకేం తెలుస్తుంది అంటారు. అది. Two members watching, keep messaging friends. Message చేయండి, మెసేజ్ చేస్తే తెలుస్తుంది నాకు.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు నా వీడియో, నా లైవ్ అయితే. సో మీ అందరూ సపోర్ట్ చేసినందుకైతే చాలా చాలా thanks. ఏంటంటే ప్రాబ్లం ఇక్కడ మనం డైలీ అయితే చేయట్లేదు కదా, డైలీ ఎల్వి చేస్తే చాలామంది అయితే వస్తారు. బట్ ఏంటంటే ఇప్పుడు మనం వీక్లీ వన్సే చేస్తున్నాం కదా, సో అది దట్టు మనం ముందు ఇంటిమేట్ చేసి ఉంటే బహుశా ఎక్కువ మంది అయితే వచ్చి ఉండేవాళ్ళేమో. Okay, twenty five minutes complete అయిపోయింది. టూ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, బట్ ఏంటంటే ఆ మెసేజ్ ఏమి చేయట్లా, హైడ్లో ఉండి వాచ్ చేస్తున్నారు. అట్లీస్ట్ లైవ్ స్ట్రీమ్కి లైక్ అయినా ఇవ్వండి. So thanks for your support. ఓకేనా ఫ్రెండ్స్, టేక్ కేర్. బయట పరిస్థితి చాలా భయంకరంగా ఉంది కాబట్టి ఇంట్లో ఉండండి, రెస్ట్ తీసుకోండి, కేర్ తీసుకోండి. మోస్ట్లీ పిల్లలు అనమాట, పిల్లలు అయితే బయటకు అసలు పంపించొద్దు. ఓకే, పిల్లల హెల్త్ కూడా చాలా కేర్ తీసుకోవాలి. వింటర్ సీజన్ వచ్చేస్తుంది కదా, చలి గాలి మొత్తం ఇక ఇన్ఫెక్షన్స్ అన్నీ వచ్చేస్తాయి కాబట్టి పిల్లల విషయంలో కూడా కేర్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా ఇక, బాయ్ బాయ్.